Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నిర్వహించనున్న విధులపై సెక్టార్ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని, త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నిర్వహించనున్న విధులపై సెక్టార్ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. శుక్రవారం సమీకృత జిల్లా కార్యాలయ భవన సముదాయ సమావేశ మందిరంలో మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గాలలో నియమించిన సెక్టార్ అధికారులు సంబంధిత తహసీల్దార్లకు తహసీల్దార్తో సమావేశం నిర్వహించి సెక్టార్ అధికారులు నిర్వర్తించవలసిన విధులపై అవగాహన కలిగించి వారి సందేహాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అసెంబ్లీ నియోజకవర్గంలో 10 నుండి 12 పోలింగ్ కేంద్రాలకు కలిపి ఉన్న సెక్టార్కు సెక్టార్ అధికారులుగా నియమించినట్లు తెలిపారు. పోలింగ్ కేంద్రాల లొకేషన్, రూట్ మ్యాప్లు పరిశీలించి పోలింగ్ కేంద్రాలలో కనీస వసతులు, సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని, తరచూ పోలింగ్ కేంద్రాలను సందర్శించాలని, వేసవి వస్తున్నందున అందుకు తగిన విధంగా పోలింగ్ కేంద్రాలలో వసతులు పరిశీలించాలని సంబంధిత సెక్టార్ పోలీస్ అధికారులతో చర్చించి వల్నరబుల్ మ్యాపింగ్ తయారు చేసి నిర్ణీత ప్రోఫార్మాలో సంబంధిత ఏఆర్ఓలకు పంపించాలని తెలిపారు. పార్లమెంటు సాధారణ ఎన్నికల ముందు, ఎన్నికల సందర్భంగా, ఎన్నికల తర్వాత నిర్వహించవలసిన విధులను బాధ్యతగా నిర్వహించాలని తెలిపారు. వల్నరబుల్ ప్రాంతాలు, వ్యక్తుల గురించి మ్యాపింగ్ చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన మార్గదర్శకాలు పాటించాలని సూచించారు. పోలింగ్ సందర్భంగా కూడా తరచూ వర్నరబుల్ ప్రాంతాలను తనిఖీ చేసి తగు చర్యలు తీసుకోవాలని, పోలింగ్ శాతం పరిశీలించి ఓటింగ్ ఎక్కడైనా ఓటు వేయాలని పరిస్థితి ఉంటే అవసరమైతే తగిన భద్రత కల్పించి స్వేచ్ఛగా ఓటు వేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. సెక్టార్ అధికారులు, పోలింగ్ బృందాలు తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రంలో విధులు నిర్వహించేలా తగిన చర్యలు తీసుకోవాలన్నారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, డిఆర్ఓ కేవీవి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇప్పుడు కూడా ఏంటి అని అంటే ఇంకేదైనా ప్రీ డెడికేటెడ్ రూట్, ప్రీ రోడ్లోనే వెళ్ళాలి. మోస్ట్లీ సమ్మర్ హాలిడేస్లో ఉంటాయి కాబట్టి infrastructure in polling stations and most importantly as well as electors as well as norms prescribed to ensure that adequate measures are deployed to provide level playing field. అంటే ఒకవేళ క్రిటికల్ ఉంటే more number of police force, more area domination, more వాళ్ళతోటి వల్నరబుల్ గ్రూప్స్ తోటి మాట్లాడటము, డైలాగు ఇవన్నీ కూడా ఉంటాయి. మీతో పాటు మీకు పోలీస్ నోడల్ ఆఫీసర్ కూడా ఉంటారు, police sector officer. So EROs as well as AEROs, not EROs also, sector officers, you will be given magisterial powers, you will be called sector magistrates, and you will be in charge for all the law and order activities, all the Polling activities for those sectors. So will be in charge for maybe 10 to 12 polling stations. అర్బన్లో ఒక సెక్టర్ ఆఫీసర్కి 14 ఉన్నాయి, ఇంకొక దగ్గర ఒక సెక్టర్ ఆఫీసర్కి 13 ఉన్నాయి. ఆ సెక్టర్ ఆఫీసర్స్ని టైఅప్ చేసి వాళ్ళు కంబైన్డ్గా ఇన్స్పెక్షన్స్ స్టార్ట్ చేయాలి. In all likelihood tomorrow will get the schedule also and full ఫ్లెజ్గా MCC and other things also will start. In all likelihood tomorrow evening it may come. So you coordinate with your police counterparts and see that this is done. Next, pre-station of polling station locations, route maps. ఇంకోటి కూడా ఏంటి అంటే మొన్న మన పోలింగ్ స్టేషన్ ఉంటుంది, ఇప్పుడు ఏమైనా ఎంఓఎంపీ మన ఊరు మన బడిలోనో లేకపోతే ఇంకే దాంట్లోనో ఏదైనా రిమూవ్ చేశారా, దాని బదులు రీప్లేస్ చేసి కొత్తది కట్టడానికి ఏమైనా డెమాలిష్ చేశారా ఏంటి అనేది. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న బిల్డింగ్ని ఇప్పుడు కూలగొట్టడం కానీ రిపేర్ చేయడం కానీ, కూలగొట్టి రిపేర్ చేయడము, రీకన్స్ట్రక్షన్ కానీ చేయకూడదు.